శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు కుంభరాశి వారికి రాశి యందు మూడు గ్రహాల సంచారం. అసలే కొంతకాలంగా శనిగ్రహ సంచారం తోడ్పడడం వల్ల దానికి రవిగ్రహం వచ్చి కలవడం జరిగింది. రవి శనుల కలయిక సాధారణంగా ఏంటంటే ఈ సమస్యలకి అదనంగా కొన్ని అనుకోని కొత్త సమస్యలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మీకు వృత్తిపరంగా కొంత న్యాయం జరిగే అవకాశం ఉంది. చాలా కాలంగా మీరు ఏదైనా పదవి కోల్పోయి ఉన్నా, ఉద్యోగంలో ఇబ్బందులున్నా అవి తొలగిపోయి మళ్ళీ మీ యొక్క కుర్చీ మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు మీ ఉద్యోగంలో ప్రవేశించి మీ యొక్క వృత్తిని కంటిన్యూ అవుతూ ఉంటారు. చాలా వరకు ఈ కుంభరాశి వారికి ఈ కుటుంబ సంబంధించిన వ్యాపారాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకే వృత్తిని తండ్రి కొడుకులు ఆ కుటుంబంలో మిగతా వాళ్ళు కూడా కంటిన్యూ అవుతున్నప్పుడు మరి ఏదో కారణం వల్ల ఈ కుంభరాశి వారిని కొంతకాలం పాటు మరి ప్రస్తుతం వీరికి జరుగుతున్నటువంటి జన్మశని ప్రభావం వల్ల ఈ కుటుంబ వ్యవహారాలకి కొంతకాలం పాటు దూరంగా ఉంచడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మళ్ళీ తిరిగి మళ్ళీ మీరు తిరిగి మీ తండ్రి గారితో కానీ మీ పెద్దవారితో కానీ కలిసి మీ యొక్క వ్యాపారాన్ని మళ్ళీ కంటిన్యూ చేసుకోవడం కానీ ఆ వృత్తిని కంటిన్యూ చేసుకోవడం కానీ చాలా వరకు జరుగుతూ ఉంటుంది. అది కొంతవరకు అనుకూలించే విషయం. అయితే మీకు కొంతమందికి ఏంటంటే మీ యొక్క వారసత్వంగా మీ తండ్రి గారి వృత్తి కానీ మీ తాతగారి వృత్తి కానీ ఏదైనా ఒక నామినేటెడ్ పదవి లాంటిది, కొన్ని సందర్భాల్లో ఎండోమెంట్స్లోను వాటిలోనూ కూడా వారసత్వంగా కొన్ని ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. అటువంటి వాటిలో మీకు ఏమైనా అర్హత ఉంటే ఈ సమయంలో మీరు ఆ పదవి లభించే అవకాశం ఉంది. దాంతోపాటు కొంత జీతం వేతనం కూడా వచ్చే అవకాశం ఉంది. ఏదైనా మొత్తం మీద ఒక కొత్త వృత్తి ఏర్పడుతుంది, కొత్త ఆదాయం లభిస్తుంది, కొంతవరకు కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. దానికి అనుకూలంగా ధనస్థానంలో యోగకారకుడైనటువంటి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉండడం జరిగింది. అంటే ఏదైనా మీ కుటుంబంలో ఒకరికి, ఒకవేళ మీ కాని సందర్భంలో మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా ఒక గొప్ప పదవి కానీ అధికార హోదా కానీ రావడం జరుగుతుంది. లేదంటే ఒక వివాహం ద్వారా ఒక గొప్ప ఇంటి సంబంధం మీకు రావడం వల్ల ఏంటంటే ఒక ధనంతో ఐశ్వర్యంతో కూడినటువంటి ఒక అదే ఒక పెళ్లి కూతురో ఒక స్త్రీయో ఒక భార్య రూపంలోనో కోడల రూపంలోనో, లేదంటే చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి మీ కుమార్తె మీ కుటుంబంలో కలటం వల్ల మొత్తం మీద ఒక ధనవంతురాలు అనేటువంటి మీ కుటుంబ సభ్యురాలు మీ కుటుంబంలో కలవడం జరుగుతుంటుంది. అంటే కొంతకాలం పాటు విదేశంలో ఉండి అధిక ధనం సంపాదించి మళ్ళీ మీ కుటుంబంలో కలవడానికి రావడం జరుగుతుంది. దానివల్ల అటు మీరు ఏదైనా ఒక ఫంక్షన్ లాంటిది చేయడం కానీ, ఒక వివాహం లాంటిది జరిపించడం కానీ, ఏదైనా ఒక పార్టీ లాంటిది జరిగే అవకాశం ఉంది. మీరు కూడా ఇంచుమించుగా ఈ రాబోయే ఏప్రిల్ మే వరకు చాలా సందడిగా అటు మనీ రొటేషన్ అవుతుంది, చుట్టాలు బంధువులు వస్తూ ఉంటారు, మిమ్మల్ని అభినందిస్తూ ఉంటారు. మొత్తం మీద చాలా బిజీగా వ్యవహారం చేసే అవకాశం ఉన్నది. ఇక ఈ సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. మరి చాలా కాలంగా ఒకేసారి ధనం పదవి రావడం వల్ల గతంలోగా కానీ మరో కొత్తగా కానీ ఏదైనా స్పెక్యులేషను, ఏదైనా ఒక బలహీనత మీ జీవితంలో ప్రవేశించవచ్చు. దూరం అయిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళా జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది. అది కొంతకాలంగా విడిపోయినటువంటి మీ భార్య కూడా కావచ్చు, లేదా వేరే ఎవరైనా మీ జీవితంలో తిరిగి ప్రవేశించడం వల్ల మళ్ళా మీరు అదే ధోరణిలో కొంతవరకు ప్రయాణించే అవకాశం ఉంది. ఈ విధంగా కాకుండా గతంలో ఉన్నటువంటి బలహీనతల్ని పక్కన పెట్టి మళ్ళా కొత్తగా క్రమశిక్షణగా వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ కుటుంబ సభ్యులకి ఇష్టం లేని కార్యక్రమాలు ఏమీ చేయకుండా, మీరు ఏ పని చేసినా కూడా వాళ్ళకి బాధ కలగకుండా జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల చాలా వరకు మీ యొక్క ఇప్పుడు ప్రారంభమవుతున్నటువంటి మీ కొత్త జీవితం మీకు గత జీవితం ఒక గుణపాఠంగా మిగిలిపోతూ రాబోయే జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు మీకు ఏప్రిల్ నెల నుంచి రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల చాలా వరకు మీ లైఫ్ అది మీ చేతిలోనే ఉంటుంది. మంచిగా మార్చుకున్న మీ జీవితం మంచిగా వెళ్ళే అవకాశం ఉంది. తిరిగి మళ్ళా ఏదైనా ఊబిలోనో మాయలోనో వ్యసనంలోనో పడితే మళ్ళీ అగైన్ అదే సీను రిపీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఇటు రాహువు, అటు శని, అటు శుక్ర ఈ గ్రహాల ప్రభావం మిమ్మల్ని చాలా వరకు మీ నిర్ణయం పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా చతుర్థంలో ఉన్నటువంటి గురువు ఏదో ఒక స్థిరాస్తి ఇచ్చే అవకాశం ఉంది. మిమ్మల్ని ఏదో విధంగా నిలబెట్టే ప్రయత్నం మాత్రం ఈ సమయంలో జరుగుతుంది. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా సరే మీరు తొమ్మిది గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా తొమ్మిది గ్రహాలకి కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది. ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్టాల చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో పదహారో తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం. కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.